నెల్లూరు రూరల్ ముడిముడి గ్రామం నుంచి రామ్ గోపాల్ ఆధ్వర్యంలో రెండు వందల మంది కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి సమక్షంలో భారీ ఎత్తున చేరికలు అనంతరం కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి శాల్వాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది అనంతరం రామ్ గోపాల్ కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డికి షాల్వా ప్రజలతో ఘనంగా సన్మానించడం జరిగింది శ్రీధర్ రెడ్డి రామ్ గోపాల్ మీడియాతో మాట్లాడారు రాంగోపాల్ తన బంధుమిత్రులతో తన స్నేహితులతో కలిసి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది రాంగోపాల్ని పార్టీలోకి సాధారణంగా స్వాగతిస్తూ రాంగోపాల్ అనేక సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నారు మండలంలో కూడా అనేక గ్రామాల్లో పరిచయాలు ఉన్నాయి వారు కష్టపడి తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తారని అన్ని రకాల ప్రోత్సహిస్తానని మాట్లాడు నేను రెండు వేల ఒకటిలో తెలుగుదేశం పార్టీ తరఫున ఎంపీటీసీగా గెలిపొందడం జరిగింది త్రీ టైమ్స్ గులుముడులో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేసాము తర్వాత వైఎస్ఆర్ పార్టీలో శ్రీధరన్న పిలుపు మేరకు వైఎస్ఆర్ పార్టీలో చేరడం ఆ తర్వాత వైఎస్ఆర్ పార్టీలో కూడా పనిచేసి కష్టపడి ఎంపీటీసీ సర్పంచులు గెలిపించాము ఆ తర్వాత కొన్ని కారణాల వల్ల సీతన్న వెంటనే రాలేకపోయాము సీతన్న పిలుపు మేరకు మేము తెలుగుదేశం పార్టీలో చేరాలని నిర్ణయించుకొని తెలుగుదేశం పార్టీలో ఈరోజు చేరడం పుట్టింటికి వచ్చిన సంతోషంగా ఉంది శ్రీధరన్న ఎప్పుడూ పేదల మనిషి పేదల కోసం పనిచేస్తాడు అంతేగాని కానీ ఎక్కడ రాజకీయంగా రాజకీయాల లబ్ధి కోసం వాడుకొని కాదు కార్చారా ప్రజల కోసం ప్రజల్లో నిత్యం పలికే మనిషి చెప్పే ఉద్దేశంతో స్నేతల కింద పనిచేయాలనే ఉద్దేశంతో ఈ రోజు తెలుగుదేశం పార్టీలో ఉదయపూర్వకంగా చేరడం జరిగింది స్నేదరుల ఆశీసులు మాకు మా గ్రామానికి నెల్లూరు మండలంలో ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ సెలవు